సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఈరోజు తెలుగుదేశం పార్టీ యువనేత, ఆంధ్రప్రదేశ్ మంత్రి nara lokesh పుట్టినరోజు. గతంతో పోల్చి చూసినప్పుడు రాజకీయ నాయకుడిగా ఆయన ప్రస్థానం ఎలా సాగింది, ఈ పుట్టినరోజు ఆయనకి ప్రత్యేకమైనటువంటి సందర్భంగా ఎలా చూడాల్సి ఉంటుంది, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Chandu Srinivas గారు ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
nara lokesh గారి ప్రస్థానం అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, ఈసారి మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, మొదటిసారిగా అధికారంలోకి వచ్చినాక మళ్ళీ ఆయన మంత్రి హోదాలో ఇప్పుడు పుట్టినరోజు జరుపుకుంటున్నారు. సో ఈ 42వ పుట్టినరోజు ఎలా ఆయన జీవితంలో ముఖ్యమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భంగా చూడాలి?
మీరు చెప్పినట్టండి, ముఖ్యంగా సుమన్ టీవీ తరఫున మీరు లోకేష్ గారికి, ఆయన అక్కడ దావోస్లో ఉన్నారు కాబట్టి ఆయనకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాలి. అదేవిధంగా ఈ దశాబ్దం ముఖ్యంగా 2014 నుంచి 24 అంటే 25 వచ్చింది. ఈ 11 సంవత్సరాల్లో అతను పరిణితి చెందిన తీరు చూస్తే తండ్రి చాటు బిడ్డగా, ఆయన వారసుడిగా, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివిన ఒక విద్యావంతుడిగా మొదట్లో వచ్చినప్పుడు ఆయన్ని అనేక రకాల అవమానాలు, అవహేళనలు, పప్పు అన్నారు. పప్పు నుంచి నిప్పు స్థాయికి ఎదిగాడు. యువగళం ద్వారా ప్రూవ్ చేసుకున్నాడు. పరిణితి చెంది అంటే ఐటీలో మెలకువలు ఆ రోజున వాళ్ళ నాన్నగారి టెక్నాలజీకి అనుగుణంగా తిని కూడా తను స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న చదువుని రాష్ట్ర అభివృద్ధికే, అదే విభజిత ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర అభివృద్ధికి తన వంతు కృషి చేశాడు. ఆ స్థాయి నుంచి తన తండ్రి చాటును తను చూసిన పరిపాలన మీద పట్టు, ముఖ్యంగా యువగళం ద్వారా అతను డైరెక్ట్గా అటాక్ టు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఆయన పరిణితి చెందిన మాటలు, ఆ మాటల్లో మాటలు తోటాల్లాగా పేలిని. అదేవిధంగా పార్టీ కేడర్ని ఈరోజు కోటి మందికి సభ్యత్వం వెళ్ళిందంటే ఆయన యొక్క కృషి వెనక. ఒకప్పుడు 40 లక్షలు ఉండేది, తర్వాత 50, ఇప్పుడు కోటి మంది వెళ్ళింది. తర్వాత కార్యకర్తలకు ఒక భరోసా ఆయన అయ్యాడు. 4 దశాబ్దాల టీడీపీని ఆయన నాయకుడు 52 రోజులు జైల్లో ఉన్నప్పుడు అతను పరిణితి చెందిన తీరు, ఢిల్లీ ఆయన వెళ్ళి పెద్దల్ని కలవటం కావచ్చు, ఒకవైపు pawan kalyan గారి సపోర్టు, ఆ సపోర్ట్ కూడగట్టడంలో సఫలీకృతులయ్యాడు.
ఓకే.
పార్టీ పెద్దలే పార్టీ వాళ్ళు బెనిఫిట్ పొంది మంత్రులయ్యి చాలా మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళే ఆ రోజున ఆయన సపోర్ట్కి నిలవల. కానీ ఒక్కడే ఆయన ఢిల్లీ స్థాయిలో వెళ్ళి అందరినీ క్రోడీకరించి వాళ్ళ నాన్నగారిని ఎలా అయినా బయటకు తీసుకొచ్చే క్రమంలో ఆయన ఓర్పు ఒకవైపు యువగళం ఆపేశాడు. పార్టీని కాపాడుకోవాలా, పార్టీ నుంచి నాయకులు వెళ్ళిపోకుండా చూసుకోవాలా, పార్టీ అధినేతని బయటకు తీసుకురావాలా. తన తండ్రిని చూసి చలించిపోయాడు. ఎక్కడ అది కూడా బయటపడకుండా అతను పరిణితి చెందిన తీరు అయితే మనం యాట్సప్ చెప్పాలి.
అంటే గతంలో ఆయన మంత్రి పదవి తీసుకున్నప్పటికీ ఇప్పటికీ తేడా ఏమన్నా ఉందా? వ్యక్తిత్వంలో కానీ, ఆయన వ్యవహరిస్తున్నటువంటి శైలిలో కానీ, ఇష్యూస్ పట్ల ఆయన రియాక్ట్ అవుతున్నటువంటి విధానంలో కానీ తేడా ఏమన్నా కనిపిస్తుందా?
డెఫినెట్గా పూర్తిగా అవగాహన చెందిన లోకేష్ మనకు కనపడుతున్నారు. అప్పుడు తెర వెనకుండి మొత్తం యంత్రాంగం నడిపించింది ఇతనే అని చెప్పన్నారు. ఆ స్థాయి నుంచి అప్పుడు డైరెక్ట్ ఎలక్షన్లో గెలవలేదు, ఎమ్మెల్సీ నుంచి అయ్యే పరిస్థితి నుంచి ఈరోజు డైరెక్ట్ ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిచి రాజధాని పరిధిలో మంగళగిరి గెలవటం అంటే మామూలు విషయం కాదు.
అవును
ఆయన ఓడించడానికి శతవిధాల ప్రయత్నం చేశారు, దాదాపు 200 కోట్లు ఖర్చు పెట్టారనేది వైసీపీ నాయకులు చెబుతున్నమాట. ఆయన అడుగు పెట్టడు అసెంబ్లీలో అని చెప్పన్నారు.
అవును.
ఎట్లయితే పవన్ని టార్గెట్ చేశారో లోకేష్ని కూడా అంతే టార్గెట్ చేశారు, అటు చంద్రబాబు నాయుడు గారు చేశారు. సరే, ఏదైనా కానీ ప్రజల్లో మనల్ని పొందకపోతే అంత మెజార్టీ రాదు. ఈ వ్యక్తి మాకు కావాలని చెప్పి డైరెక్ట్ ఎలక్షన్ గెలిపించుకున్నారు. అదేవిధంగా ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధిని కూడా ముందుకు తీసుకెళ్తారు.
సో ఎక్కడ ఓడిపోయారో అక్కడే భారీ మెజారిటీ.
అక్కడే ప్రొడ్యూస్, అక్కడే భారీ మెజార్టీ, అత్యధిక మెజార్టీ గెలవటం మామూలు విషయం కాదు. అదొకటైతే అండి, తన తండ్రి చాటును ఎదిగిన ఆ లోకేష్ గారు మీరు అన్నట్టు 42 సంవత్సరాల వయసులోనే అన్నీ చూశాడు. అవమానాలు, అవహేళనలు ఎట్లయితే pawan kalyan గారు అటాక్ చేశారో ఆ అవమానాలు అవహేళన నుంచి ఈరోజు పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా ఎమర్జెంట్ తీరు అందరూ అప్రిషియేట్ చేయాలి. అదే సమయంలో ఒక రెడ్ బుక్ తీశాడు. ఇప్పుడు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ చదువుకున్న అతను ఒక చాలా బిజినెస్ ఎలా చేసుకోవాలి, రాష్ట్రాన్ని నిధులు ఎలా తేవాలి, పార్టీని ఎలా బతికించుకునే పరిస్థితి నుంచి పార్టీని ఇబ్బంది పెట్టిన వాళ్ళని, కేసులు పెట్టిన వాళ్ళని రెడ్ బుక్ అని ఒకవైపు లోకేష్ భయపడతాడు వైసీపీని, ఇంకోవైపు pawan kalyan గారు తాటదీస్తున్నాడు. ఇవన్నీ మాటన అటువైపు జనసేన అధినేతని దగ్గరికి వెళ్ళటం, ఒక సోదరుడిగా భావించి ఆయన యొక్క ఇది సపోర్ట్ తీసుకోవటం, ఒకవైపు పార్టీని కాపాడుకోవటం, ఇంకొకవైపు సెంట్రల్ పెద్దల్ని కూడా ఇది చేసుకోవటం అనేది మనం చాలా అప్రిషియేట్ చేయాలి. అదే సమయంలో మీరు చెప్పినట్టు ఇంకోటి, ఈ దశాబ్ద కాలంలో ఆయన ముఖ్యంగా పరిపాలన మీద, వివిధ శాఖల మీద పట్టు, ఎలా పరిపాలన మీద ముందుకు తీసుకోవాలి, అస్తవ్యస్తమైన ఆర్థిక వ్యవస్థను ఎలా గాడిలో పెట్టాలని వాళ్ళ నాన్నగారి కంటే ముందు, దావోస్ కంటే ముందు ఇతను వెళ్ళారు. మొన్న ఈ మధ్య మన అమెరికా టూర్ వెళ్ళారు.
అమెరికా టూర్ వెళ్ళారు,
ఎలన్ మాస్క్ని సందర్శించి ఆయన్ని కార్యాలయాన్ని సందర్శించాడు.
కార్యాలయాన్ని సందర్శించారు.
రెన్యూబుల్ ఎనర్జీ మీద, తర్వాత ఈ ఎలక్ట్రానిక్ వాహనాల మీద, ఎందుకంటే IT technology minister కూడా ఆయనే కాబట్టి దాన్ని ఏ విధంగా రాయలసీమకు పెట్టుబడులు తేవాలని చూశాడు.
అవును
తర్వాత గూగుల్ సీఓను కావచ్చు, తర్వాత మైక్రోసాఫ్ట్ సత్యనారాయణ కలవటం కావచ్చు. IT పరిశ్రమలు లేవు, ఉపాధి లేదు, గత 5 సంవత్సరాలు నిర్వీర్యం అయిపోయింది.
అవును.
మరి IT హబ్గా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్గా విశాఖపట్నం చేయాలనుకుంటున్నారు. ఒకవైపు అమరావతికి అనేక ఫ్యాక్టరీలు తేవాలనుకుంటున్నారు. తర్వాత డ్రోను విన్యాసాలు. అంటే తండ్రి చాటున ఉన్న లోకేష్ ఈరోజు పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా ఒక స్వతంత్ర బలమైన ముద్ర వేసుకున్నాడు.
అంటే ఒక బలమైన నాయకుడిగా రేపు తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపట్టాలన్నా, పార్టీ తరపున ప్రధాన ప్రాధాన్యం ఆయన పొందాలన్నా కానీ దానికి తగ్గ స్థాయిలో ప్రిపేర్ రెడీ అయ్యారు లోకేష్ గారు.
డెఫినెట్గా అవును, డెఫినెట్గా రెడీ అయ్యాడు. ఎందుకంటే ఎంతోమంది సీనియర్స్ ఉన్నా ఈయన జాతీయ ప్రధాన కార్యదర్శి ఏందని అన్నారు. మరి అతనే ఆ వయసులోనే అనేక కష్టాలు చూశాడు. తన తండ్రిని ఇబ్బంది పెట్టింది చూశాడు, పార్టీని కాపాడుకోవటం, ఒకవైపు pawan kalyan గారితో ఈ జనసేన కలిపి కూటమి వెళ్తాం, ఒకవైపు బీజేపీ పెద్దలతో సంప్రదించడం, ఇవన్నీ రాటు తెలిపాడు అనుకోని. ఎందుకంటే తనలో అన్నీ చూశాడు కాబట్టి ఈ రోజున పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా రూపాంతరం చెందాడనే మనం అనుకోవాలా. భవిష్యత్తు తరాల టీడీపీకి సమర్థవంతమైన నాయకుడిగా వారసత్వంగా
సమర్థ నాయకత్వం, కోటి మంది ఇప్పటికే కోటి మంది సభ్యత్వం దాటేసినటువంటి పార్టీ.
సభ్యత్వం ప్రూవ్ చేసుకున్నారు డెఫినెట్గా. ఎందుకంటే తనతో పాటు యువకాలంలో పయనించిన వాళ్ళని యువకుల్లో కూడా చాలామందికి మన నామినేట్ పదవులు కూడా తీసుకొచ్చారు. IT వాళ్ళని కావచ్చు, కొంతమంది పార్టీని కనిపెట్టుకున్న వాళ్ళు కావచ్చు, ఎన్ఆర్ఐస్ని నిధులు తీసుకురావడం కావచ్చు, అనేక రకాలుగా. ఎందుకంటే ఎప్పుడు లేని విధంగా రాష్ట్రం బుడమేరు పొంగినప్పుడు, విపరీతమైన కరువు కాటకాలు ఉన్నప్పుడు ఏ రాష్ట్రం లేని విధంగా నిధులు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి. దాంట్లో తెర వెనుక లోకేష్ యంత్రాంగం కూడా పనిచేసింది అనుకోవాలా. ఇక ఒక రకంగా ఐఏఎస్లు ఐపీఎస్ ఆఫీసుని పని చేయించుకోవటంలోనే ఇప్పుడు ఆధారపడి ఉంటుంది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు. కాదు, పరిణితి చెందిన నాయకుడిగా ఈ దశాబ్ద కాలంలో ఆయన రూపాంతరం చెందిన తీరు, రేపు ఈ పగ్గాలు టీడీపీ పగ్గాలు చేపట్టే అన్ని అర్హతలు కూడా ఆయనకు ఉన్నాయని మనం అనుకోవాలి.
Lokesh. Right, thank you Chandu Srinivas గారు విశ్లేషణ అందించారు. ఇది గత 10 ఏళ్ల ప్రస్థానంలో రాజకీయ నాయకుడిగా లోకేష్ ముద్ర అనితర సాధ్యమైంది. అలానే ప్రతిపక్షంలో ఉన్నటువంటి గత 5 ఏళ్లలో ఆయన సాధించినటువంటి అనుభవం, పరిణితి రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీకి స్పష్టమైనటువంటి నాయకత్వాన్ని అందించడంతో పాటు దిశానిర్దేశం చేసేటువంటి సామర్థ్యాన్ని కూడా ఆయన పుణికిపుచ్చుకున్నారని చందు శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.